తల్లిని మరిసిపోయి ఉండలేకపోతిరన్నా, నేనెక్కడున్నా నా పల్లె సల్లగుండాలిరన్నా. పల్లె తల్లిని మరిసిపోయి ఉండలేకపోతిరన్నా, నేనెక్కడున్నా నా పల్లె సల్లగు మా పాడి పంటలు సల్లగుండాలని చెప్పి ఏడాదికోసారి ఆడి బిడ్డల పిలిచి ఊరు వాడావన భోజనం బోనికి డప్పు నారాయణతో సాటింపు చేసేది.
డప్పు నారాయణతో సాటింపులేసేది, డప్పు నారాయణతో సాటింపులేసేది.
ఇప్పుడు ఆటోల క్యాసెట్ మైకు పెట్టి ఊరు తిప్పిరంట, ఇక సంక దిగి సాటింపు డప్పు అటుకు లెక్కేనంట. పల్లె తల్లిని మరిసిపోయి ఉండలేకపోతిరన్నా, నేనెక్కడున్నా నా పల్లె సల్లగుండాలిరన్నా.
పల్లె తల్లిని మరిచిపోయి ఉన్నాను.
ఇక ఏడాదికోసారి ఏ పండగొచ్చినా ఎక్కడ మళ్ళు కొట్ల కొత్త బట్టలు తెచ్చి మేరే పిచ్చం కాడ కూసోని కుట్టించి ఈశ్వరు బాబాయికి స్త్రీకిచ్చేది.
ఈశ్వరు బాబాయికి తిరిగిచ్చేది, ఈశ్వరు బాబాయికి తిరిగి.
ఆ మంగలి రాంబాబు మంచి మాటలెన్నో చెప్పేదిరా, నా ఉంగరాల జుట్టు సుందరంగా చేసి పంపేదిరా.